మొలతూరు వాస్తవ్యులు మరి రాజావంశస్థులైనటువంటి శ్రీ రాజా కలిదిండి సత్య ఆ, సత్యనారాయణ శివకుమార లక్ష్మీ నరసింహ రాజా బహదూర్ గారు మరియు వారి శ్రీమతి అయినటువంటి శ్రీ సాయి విద్యాభారతి దేవిల వివాహ దినోత్సవం సందర్భంగా ఈరోజు మన వృద్ధులాశ్రమంలో భోజనం ఏర్పాటు చేశారమ్మా. మరి ముందుగా మనం మొలతూరు రాజావారికి, వారి శ్రీమతి గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేద్దామా? మరి వారు నిండు నూరేళ్ళు ఇటువంటి మరెన్నో పెళ్లి రోజు వేడుకలు జరుపుకోవాలని, వారు వారి కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు మరి ఆ, ఈ ఆ, ఏర్పాటు చేసిన ఈ భోజన కార్యక్రమానికి వారు రాలేకపోయారు. అయినా మీరు కడుపు నిండా తిని ఆ ద- ఆ మన దంపతుల్ని నిండు మనసుతో దీవిస్తూ ఈరోజు మనకు అన్నదాత చేస్తున్నారు కాబట్టి అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.